Welcome to Ybrant T V. నేను మీ రాజు. congress పార్టీ అధికారంలోకి రావడం తోటి దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఎనిమిది రోజులు అయితే జరుగుతున్నాయి. సో దాదాపు ఇంకా ఆరు మంత్రి పదవులు అనేది ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులు ఎవరికి ఇస్తారని చెప్పేసి ఇప్పుడు congress పార్టీలో హాట్ టాపిక్గా మారింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, నిజామాబాద్ జిల్లా కావచ్చు, రంగారెడ్డి, అలాగే హైదరాబాద్ నుంచి కూడా ఎవరికి ఇస్తారు అని చెప్పేసి కూడా ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. సో మాకు కావాలంటే మాకు కావాలి అని చెప్పేసి ఇప్పటికే ఢిల్లీ అలాగే ఏఐసిసి నేతలకు కూడా వాళ్ళు టచ్లో ఉన్నట్టు కూడా సమాచారం. సో మరి కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు కూడా ఈసారి మాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ఆశిస్తున్నారు మంత్రి పదవి కోసం. మరి ఈ ఆరు మందిలో ఎవరికి మంత్రి పదవి వస్తుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే దాదాపు ప్రస్తుతం అయితే ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉండగా వాటిని భర్తీ చేయడానికి కసరత్తు అయితే జరుగుతుంది. అదే అంశం పైన ఈరోజు భట్టి విక్రమార్క అలాగే రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. అటు మోదీతోటి భేటీ, తర్వాత ఏఐసిసి కీలక నేతలతోటి కూడా భేటీ భేటీ అవుతున్నారు. ఈ గ్రామ సభల తర్వాత ఆరు మంత్రి పదవులు ఇచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుట్లో ఏఐసిసి వివిధ సమీకరణాల ఆధారంగా పేర్లు జాబితానైతే పరిశీలిస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు జరిగే ప్రజాపాలన ప్రోగ్రాం పూర్తయిన వెంటనే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆశావాహులు ఎవరనేది ఒకసారి చూసుకున్నట్టయితే మంత్రి పదవుల కోసం ఆశావాహులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కాగా కులాల సమీకరణలో భాగంగా తమకు అవకాశం వస్తుందేమోనని మొదటిసారి ఎన్నికైన ఎమ్మెల్యేలు కూడా భావిస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి, అలాగే ఆదిలాబాద్ నుంచి గడ్డం వినోద్, అలాగే గడ్డం వివేక్, ప్రేమ్ సాగర్ రావు ముగ్గురు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు. అలాగే లంబాడ కమ్యూనిటీ నుంచి ఎమ్మెల్యే బాలు నాయక్ పేరులో, అంటే దేవరకొండ నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి బాలు నాయక్ రేస్లో ఉన్నారు. మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్లకు ఎమ్మెల్సీ మినిస్టర్ పోస్టులు వరించే ఛాయిస్ ఉందని చర్చ కూడా జరుగుతుంది. అలాగే మైనార్టీ కోటలో మాజీ మంత్రి షబ్బీర్ అలీ, అలాగే నాంపల్లి ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి ఫిరోజ్ ఖాన్తో ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు. అలాగే రంగారెడ్డి జిల్లాలో చూసుకున్నట్టయితే మల్రెడ్డి రంగారెడ్డితో పాటు మధుయాష్కి గౌడ్, అలాగే రామ్మోహన్ రెడ్డిలు కూడా వీళ్ళు ముగ్గురు మధ్యలో అయితే టఫ్ కాంపిటీషన్ ఉంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మాకు కావాలంటే మాకు కావాలని చెప్పేసి ఆశిస్తున్నారు. అలాగే హైదరాబాద్ కోటలో అంజన్ కుమార్ యాదవ్ పేరైతే బలంగా వినిపిస్తుంది. ఈ ప్రజావాణి తర్వాత ఈ ఆరు మందికి అయితే మినిస్టర్లుగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. జనవరి ఆరు తర్వాత వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇదే అంశం పైన ఏఐసిసి కూడా కసరత్తు చేస్తుంది. ఎందుకంటే ఒక మంత్రి పదవి ఇవ్వాలంటే కుల సమీకరణ అవసరం, జిల్లా వారీగా కూడా అవసరం, సో అక్కడ ఫాలోయింగ్ కూడా అవసరం. తర్వాత ఆయన డెఫినెట్గా సెట్ అవుతాడా లేదా అని చెప్పేసి కూడా వివిధ రకాలుగా ఉంటాయి. మళ్ళీ ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే ఇక్కడ మనస్పర్ధాలు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆచితూచి అయితే మంత్రి పదవుల ఎవరికి ఇవ్వాలని చెప్పేసి కూడా ఏఐసిసి ఒక నిర్ణయానికి వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ మంత్రి పదవులు కోసం అయితే ఆశావాహులు అయితే ఎదురు చూస్తున్నారు. అటు ఢిల్లీ చుట్టూ, ఇటు ఏఐసిసి నాయకులు అలాగే గాంధీ భవన్లో కూడా వాళ్ళు కూడా చర్చలు అయితే జరుపుతున్నారు. సో మొత్తానికి ఈ ఆరు మంత్రి పదవుల్లో ఎవరికి అవకాశం ఇస్తే బెటర్ అని చెప్పేసి మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.